హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతి మమేకం. అందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఎప్పుడు ఆర్గానిక్ మొక్కలు కూరగాయలే కాకుండా ఈరోజు ఆర్గానిక్ నాన్ వెజ్ గురించి పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. దానికి నిజంగా ఆర్గానిక్ నాన్ వెజ్ అని పేరు పెట్టచ్చో లేదో మీరే కామెంట్స్లో చెప్పాలి. అయితే ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే నత్తలు. నత్తలు ఆరోగ్యానికి చాలా మంచిదని నేను ఒక పెద్ద ఆయన దగ్గర తెలుసుకున్నాను. ఆ విషయాలే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చూసారా, ఇవి కనపడేవి నత్తగవ్వలు. ఇవి మా ఊరు చెరువు గట్టున చాలా ఉండేవి. నా చిన్నతనంలో చెరువులో ఉన్న చేపలను పట్టడానికి నీళ్ళని వదిలినప్పుడు ఇవి బాగా ఉండేవి. అయితే వీటిలో ఉన్న నత్తలన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఖాళీ గవ్వలతో మేము ఆటలాడేవాళ్ళం. అప్పుడు తెలియదు నాకు వీటిల్లో నత్తలుని తింటారు అని చెప్పి. అయితే ఈ పండగ మేము కూడా ఊరొచ్చాము. అయితే ఈ ఊరు చుట్టుపక్కల అన్నింట్లో ఎక్కువగా చిన్న చిన్న పిల్ల కాలువలు, పంట పొలాలు కూడా వరి తీసేసిన తర్వాత మినుము చల్లుతారు. ఇలా ఈ చాలగట్లమ్మటి కాలువల్లో ఇవి ఏరుకొని వస్తారు. ఇదిగోండి, ఇవే నత్తలు. ఇవి గవ్వల్లోంచి తీసిన తర్వాత ఇలా మనకు కనపడతాయి. వాళ్ళు ఆ గవ్వల్ని పగలగొట్టి ఒక పుల్ల సహాయంతో ఆ నత్తను బయటికి తీస్తారు. దాని చుట్టుపక్కల లిక్విడ్ బ్లూ కలర్లో ఉంది చూసారా, ఆ బ్లూ కలర్ లిక్విడ్ మనకి చాలా మంచి ఔషధం లాంటిది. ఈ నత్తల వల్ల ఉపయోగం ఏందని చెప్పి ఆ పెద్దయ్యని అడిగితే పెద్దయ్య ఏం చెప్పాడంటే, ఈ నత్తల్ని, పచ్చి నత్తల్ని రోజుకు ఒక 4-5 అలా తీసుకొని కనుక తింటే వాటి వల్ల మొలల్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఆ మొలలు వెంటనే తగ్గిపోతాయంట. ఆ మొలలకి మంచి ఔషధంలాగా పనిచేస్తాయి అని చెప్పాడు ఆ పెదయ్య. అలాగే ఈ నత్తలు కంటికి కూడా చాలా మంచివంట. రోజు నిద్రపోయే ముందు వరుసగా 3-4 డేస్ కనుక ఆ గవ్వను పగలగొట్టి అప్పుడప్పుడు ఆ బ్లూ కలర్ లిక్విడ్ని మనం కంటిలో కనుక వేసుకుంటే మన కంటిలో ఉన్న డస్ట్ అంతా కూడా తెల్లారేసరికి బయటికి వచ్చేసి మన కళ్ళు తేటగా మంచిగా ఉంటాయని చెప్పాడు. ఇప్పుడు మనకి బయట మార్కెట్లో లభ్యమయ్యే కొన్ని రకాల నాన్ వెజ్లు అవి ఎలా పెంచుతున్నారో మనందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఈ నత్తగవ్వలు మాత్రం చాలగట్ల మీద పంట కాలువల్లో దొరుకుతాయి కాబట్టి అందుకే నేను వీటికి ఆర్గానిక్ నాన్ వెజ్ అని చెప్పాను. ఈ నత్తగవ్వల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో కూడా ఆ పెద్దయ్య ఒక మాట చెప్పాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వీటిని బాగా కాగబెట్టిన నీళ్ళల్లో వేసి బాగా శుభ్రం చేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కల్లు కానీ మజ్జిగ కానీ, అంటే ఉప్పు కళ్ళు అంటే కళ్ళు ఉప్పులతో మనం ఒక రాయికేసి ఆ జిగురు ఆ నీసంతా వాసన పోయేటట్లుగా మనం క్లీన్ చేసుకోవాలన్నాడు. ఈ నత్తల్ని ఎలా అమ్మారంటే సోల లెక్క అమ్మారు ఆ పెదయ్య. ఆ గవ్వల్లో తీసిన నత్తల్ని ఆ సోల నిండా పోసి అమ్ముతాడు. ఒక్కొక్క సోల 100 రూపాయలు. మేము 2 సోలలు తెచ్చుకున్నాము 200 రూపాయలకి. ఇలా ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం క్లీనింగ్ సెక్షన్ మా బామర్దే మొత్తం నీట్గా చేసి వంటకు రెడీ చేసి పెడతాడు. ఏ నాన్ వెజ్ తెచ్చినా ఒక మంచి బామర్ది.
ఇలాగా ఇంటికి తెచ్చుకున్న నత్తల్ని ఉడికి నీళ్ళతో ఒకసారి, అలానే కల్లుప్పులతో బండ మీద రుద్ది ఒకసారి, మామూలు మంచినీళ్ళతో 1-2 సార్లు కడుక్కొని శుభ్రం చేసుకుంటే ఇలాగ నీట్గా ఉంటాయి. ఈ సంక్రాంతి టైంలో ఈ నత్తలు చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడు గుమగుమలాడే నత్తల కూర రెడీ అవుతుంది. ఇంకా తిని ఆస్వాదించడమే. మర్చిపోయా మీకు దీని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పలేదు కదా. మన కోడిలో ఉండే కందనకాయలు లేదా రాళ్ళ గుండెలు అని పిలుస్తాను చూసారా, అవి టేస్ట్ ఎలా ఉంటుందో కొంచెం ఇంచుమించుగా అలానే ఉంటుంది. ఓకే బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.